మినిస్ట్రీస్ సమాజం. ఒక మాట చెప్తున్నా, యెజెబెలుకు విరోధంగా మనం పోరాడుతున్నామంటే మూడు సంగతులు గుర్తుపెట్టుకోండి. మూడు సంగతులు. మొట్టమొదటిది, you are fighting against the spirit of adultery and fornication. యెజెబెలు యొక్క లక్షణం అది. నీ తల్లి అయిన యెజెబెలు యొక్క జారత్వము అన్నాడు. యెజెబెలుకు విరోధంగా పోరాడటం అంటే వ్యభిచార ఆత్మకు విరోధంగా పోరాడటం. Point number 1. Number 2, యెజెబెలుకు విరోధంగా పోరాడడం అంటే ఫైటింగ్ అగెయిన్స్ట్ the witchcraft, చిల్లంగితనము అంటే మంత్రశక్తులతో పోరాడడమే. యెజెబెలుతో పోరాడడం అంటే ఆషామాషి మాటలు కాదు. మూడవది, యెజెబెలుతో పోరాడడం అంటే రాజకీయ శక్తులతో పోరాడడం. యెజెబెలు ఒక రాణి, దేశాన్నేలే రాజుగారి భార్య. రాజభవనంలోని బొక్కసం, ఖజానా, అక్కడి నుంచి డబ్బులను వెదజల్లి అబద్ధ బోధలను, అబద్ధ బోధకులను, అబద్ధ ప్రవక్తలను పెంచి పోషిస్తున్నది. నాలుగోది కూడా పెట్టుకోవచ్చు మనం, ఆర్థిక శక్తితో పోరాడడం, అది కూడా ఉంది. రాజకీయ శక్తి అంటే అందులో అది కలిసే ఉంటుంది, సపరేట్గా చెప్పుకుంటే చెప్పుకోవచ్చు. యెజెబెలుతో పోరాడడం అంటే జారత్వం చేసే ఆత్మతో పోరాడడం. యెజెబెలుతో పోరాడడం అంటే మంత్రశక్తులతో, మాంత్రిక విద్యలతో పోరాడడం. యెజెబెలుతో పోరాటం అంటే రాజకీయ శక్తులతో పోరాడడము. తర్వాత వాళ్ళు ఉపయోగించే ధనముతో, ధనశక్తితో పోరాడడం. కనుక ఇది కాంప్లికేటెడ్ బ్యాటిల్, చాలా క్లిష్టమైనటువంటి యుద్ధము, మామూలు విషయం కాదు. ఇంత సీరియస్ బ్యాటిల్, ఇంత సీరియస్ యుద్ధం చేసేవాళ్ళు కొంచెం మీరు మీ సొంత భక్తి జీవితాన్ని కూడా జాగ్రత్తగా పట్టించుకోవాలి. ఇంత సీరియస్గా ఉన్న ఈ యుద్ధం చేసేవాళ్ళు మీ పర్సనల్ హోలీనెస్ కాపాడుకోవాలి, మీ పర్సనల్ ప్రేయర్ లైఫ్, వ్యక్తిగత పరిశుద్ధత, తర్వాత వ్యక్తిగత ప్రార్థనా జీవితం, తర్వాత వినయము, సాత్వికము, అవన్నీ సాధన చేయాలి. అహంకారం, అహంభావం విడనాడాలి. ఇటువంటి లక్షణాలన్నీ పెట్టుకొని మూర్ఖత, అహంభావము, ఇవన్నీ అవిధేయత పెట్టుకొని మనం కర్మెలు ప్రార్థన చేస్తామని అంటే అది ఏడిచావు పోరా అంటాడు వాడు. ఏడిచావు పోరా అంటే నువ్వు ఆల్రెడీ నా జేబులోనే ఉన్నావు. ఎట్లా ఉంటుందంటే యెజెబెలు సంకకెక్కి ఆమెతోనే పోరాడినట్టు, ఆహాబు జేబులో కూర్చొని వానికి విరోధంగా పోరాడినట్టు. కాబట్టి కర్మెలు ప్రార్థనా యోధులు తమ వ్యక్తిగత ఆధ్యాత్మిక జీవితంలో కూడా చెక్కబడాలి, పరిశుద్ధపరచబడాలి. చాలా సీరియస్ బ్యాటిల్ ఇది, మామూలు విషయం కాదు. ఏందో ఓఫీరయ్య గారు ఒక కొత్త సిద్ధాంతం తెచ్చాడు, బాగానే ఉన్నట్టుంది అని అట్లా ఏదో ఏథెన్స్ వారిలాగా కొత్త కొత్తవి వినాలి, కొత్తవి చెప్పాలి, వాళ్ళకి అదే టైంపాస్. అలాగైతే మనం దెబ్బతింటాం. ఇప్పుడు రహస్య పాపాల్లో బతుకుతూ ఉంటే నువ్వు ఎవరితో పోరాడుతున్నావు? యెజెబెలుతో పోరాడేటప్పుడు మంత్రశక్తులతో పోరాడుతున్నావు. నీ రహస్య పాపాలు మంత్రశక్తులకు తెలియదా? మనుషులకు తెలియదేమో, నీ సాటి విశ్వాసులకు తెలియదేమో, మంత్రశక్తులకు తెలియదా? దయ్యాలకు తెలియదా? వాటికంతా తెలుసు నీ బ్రతుకు సినిమా మొత్తం. నువ్వు రహస్యంగా తప్పులు చేసుకుంటా వచ్చి బుధవారం వచ్చి యేసునామంలో యెజెబెలు బంధిస్తున్నానంటే వాడు గుంజి గూబ మీద ఒకడు కొడతాడు. అప్పుడు మనకు భయంకరమైనటువంటి సమస్యలు వస్తాయి జీవితంలో. ఎంత ప్రార్థన చేసినా పోవా సమస్యలు. ఎవరా నువ్వు నన్నే ఆరాధించి నా పనులు చేసి నాకు పూజలు చేసి నా చిత్తమే నెరవేర్చి మళ్ళీ వచ్చి బుధవారం వచ్చి నన్ను బంధిస్తానంటావా అని వాడు మన మీద రెచ్చిపోతాడు. ఇది చాలా ప్రమాదకరమైన విషయం. యెజెబెలు ప్రార్థన, యెజెబెలును నాశనం చేసే ప్రార్థన, యెజెబెలును నాశనం చేసే వెళ్ళగొట్టే ప్రార్థన చేయాలంటే ముందు మనం ఏం చేయాలంటే దేవునితో నడవాలి, దేవునితో సమాధానము సంధి కలిగి ఉండాలి. పరిశుద్ధ జీవితం అవసరం, ప్రార్థనా జీవితం అవసరం, తగ్గింపు అవసరం. గర్వహృదయులందరూ యెహోవాకు, మరి యెహోవాకు హేయుడవైన నీవు యెజెబెల్ని గద్దిస్తే ఎట్లా? దేవునికి అసహ్యమైన మనిషివి లోపల గర్వం పెట్టుకొని యెజెబెల్ని గద్దిస్తే ఎట్లా పని జరుగుతుందా? కాబట్టి ముందు మనం పరిశుద్ధపరచబడాలి, తర్వాత దేవుని పాదాలు పట్టుకోవాలి. సార్వత్రిక సంఘాన్ని, ప్రపంచవ్యాప్త క్రైస్తవ సంఘాన్ని దర్శించు యేసయ్యా దిగిరమ్మని మనం ఆయన పాదాలు పట్టుకొని అడుగుదాం. అడుగుతూ నాలో ఉన్న చీకటి తొలగించు, నాలో ఉన్నటువంటి నీకు ఇష్టముగాని ఆయాసకరమైన మార్గాలు తొలగించు, నేను నీతో పరిశుద్ధ మార్గంలో నడవడానికి సహాయం చేయి, కర్మెలు ప్రార్థన చేయడానికి యోగ్యురాలిగా యోగ్యునిగా నన్ను తయారు చేయి అని అడుగుతూ మన కోసం మనం చేసుకోవాలి. తర్వాత లోకము కొరకు కూడా ప్రార్థన చేయాలి. మన కొరకు మనం ప్రార్థన చేసుకోవాలి. తర్వాత ప్రపంచవ్యాప్త క్రైస్తవ సంఘము యొక్క సంస్కరణ కొరకు కూడా ప్రార్థన చేయాలి. అంటే షార్ట్గా చెప్తున్నా, ఇది మన స్వీయ సంస్కరణ మరియు సంఘ సంస్కరణ. మనల్ని మనం సంస్కరించుకోవాలి, సంఘాన్ని కూడా సంస్కరించాలి. భారముతో ప్రార్థన చేయాలి. ఆ భారం ఉండాలి. ఏమండి, నాకు ఒంట్లో బాగలేదు, నీరసంగా ఉంది, పడుకోవచ్చు నేను, నన్ను ఎవరైనా కొడతారా? నాకేమైనా పిచ్చా? హృదయంలో మంట మండుతుంది అనుకొని వచ్చాను నేను. ఆ మంట ఉందా ముందు అడుగుతున్నాను నేను. ఒట్టి పెదవులతోనే ప్రార్థన చేస్తున్నామా? లోపల అరే రావద్దన్నా నేను వస్తా, కుర్చీ కట్టేసిన తెంపుకొని వస్తా, నేను వెళ్ళాలి, లేకపోతే ఎట్లాగా? యెజెబెలుకు విరోధంగా ప్రార్థన చేయకపోతే నేను దేవుని ఎదుట దోషినవుతాను, తప్పు మోపవలసి ఉన్నది అంటున్నాడు బాబోయ్. యెజెబెల్ను తరిమి కొట్టే ప్రార్థన చేయకపోతే నేను దేవుని ముందు దోషినైపోతా అనే వేదన, ప్రార్థన, మంట ఉన్నదా? ఆ మంట అందరిలోనూ రావాలని కూడా ఇప్పుడు మనం ప్రార్థన చేద్దాం. అందరిలో అదే మంట రావాలని ప్రార్థన చేద్దాం. రండి మనం ప్రార్థన చేసుకుందాం.